ఏవండి, ఎక్కడికి? ఇంట్లో వద్దు, అమ్మ చూస్తే బాగోదు, బయటకెళ్ళండి.
చాలు. ఇదో పెద్ద ఫలక్నుమా ప్యాలెస్, మళ్ళీ ఇందులో సిగరెట్ తాగొద్దంట. నేను తాగుతా. అయినా నేను మా అమ్మకే భయపడను, ఇక వీళ్ళమ్మకేం భయపడతాను? నెవర్.
అమ్మో అమ్మో అమ్మో, దేవాలయం లాంటి ఇంట్లో సిగరెట్ తాగుతున్నావా?
దేవాలయమా? అయితే రోజు మామయ్య గారు వేసేది తీర్థమా?
నోర్ముయ్, నీకెంత ధైర్యం ఉంటే మా ఇంట్లో సిగరెట్ కాలుస్తావు?
ధైర్యం కోసమే తాగుతున్నాను అత్తయ్య. అయినా పెళ్ళైన తర్వాత మీ ఇల్లేంటి మా ఇల్లేంటి, అంతమందే కదా.
ఎవరు చెప్పారా నీకు ఇదంతా మందే అని? నీకు పిల్లనివ్వటమే ఎక్కువ, మళ్ళీ ఇల్లు కూడానా? ఉండు, నీ సంగతి చెప్తా. బృందా, బృందా,
ఇప్పుడు బృందాన్ని ఎందుకు పిలుస్తున్నారు అత్తయ్య?
నీ గురించి తెలియాలి కదా. బృందా, చూడు నీ మొగుడు ఏం చేస్తున్నాడో.
ఏంటమ్మా, ఏం చేస్తున్నాడు?
రే కాలు తీరా. పెళ్లికి ముందు సిగరెట్ అలవాటు లేదన్నావు కదే, మరి ఇదేంటి?
ఎదవ సచ్చినోడా, చెప్పకదురా బయటకెళ్ళి తాగమని.
ప్లీజ్ ఏదో ఒకటి మేనేజ్ చేయ.
సర్లే ఉండు, మేనేజ్ చేస్తా. అంటే అమ్మా, పెళ్ళికి ముందు సిగరెట్ కాల్చేవాడు కాదు, పెళ్ళయ్యాక జాబ్ స్ట్రెస్తో కాలుస్తున్నాడు. అది కూడా నాకు చెప్పే చేశాడమ్మా.
చెప్తే నువ్వెలా ఒప్పుకున్నావే? ఏరా, సిగరెట్ ఒకటేనా? మందు, పాన్ పరాగ్, బీడి, గుట్కా ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయా?
అలాంటివేం లేవు అత్తయ్య, సిగరెట్ ఒక్కటే, అది కూడా ఎప్పుడో ఒకసారి.
ఛా, మూవీకి వెళ్ళినప్పుడు ధూమపానం ఆరోగ్యానికి హానికరం, smoking is injurious to health అని వేస్తారు చూడవా?
అంటే నేను పెద్దగా మూవీస్ థియేటర్లో చూడను, ఎందుకంటే టైం ఉండదు కదా. సో అందుకని ఐబొమ్మలోనో మూవీ రూల్స్నో చూసేస్తాను.
ఓసే, వీడు నీకే ఉపయోగపడ్డనుకున్నా, టీఎఫ్ఐకి కూడా ఉపయోగపడ్డా? వెళ్ళి రీహాబ్ సెంటర్లో జాయిన్ అయ్యి 3 months course చేసి సర్టిఫికెట్ తీసుకొస్తే గాని మా అమ్మాయిని నీతో కాపురానికి పంపించను. అప్పుడు దా గేట్ లోపలికి కూడా రానియను.
అమ్మా వద్దమ్మా.
పో, వెళ్ళరా వెళ్ళు.
అత్తయ్య అత్తయ్య, తాగింది ఒకటే సిగరెట్ కదా, మళ్ళీ దానికి రిహాబ్ సెంటర్ ఎందుకు?
అమ్మమ్మ ఒకటే కదమ్మా, వదిలే అమ్మా, ప్లీజ్ అమ్మా.
ఉండవే, నీకేం తెలీదు. ఈరోజు ఒకటే అంటాడు, రేపు పెట్టెలు పెట్టెలు కాల్చడానికి గ్యారంటీ ఏంటి? అమ్మో, ఈ అలవాట్లు కానీ పిల్లలకొస్తే చాలా డేంజర్.
అత్తయ్య నేను తాగింది ఒకటే
వెళ్ళరా వెళ్ళు,
అయ్యో ఇవ్వండి
అత్తయ్య
మాట్లాడకుండా వెళ్ళు.
అమ్మా, వద్దమ్మా, అమ్మా
నిన్న
ఉండవే, నీకేం తెలీదు, ఇట్లా చేస్తారు వెళ్ళు.
ప్లీజ్ మా, అయ్యో అయ్యో ఇవ్వండి
ఒసే నువ్వైనా చెప్పే.
పోరా బయటికి.
ఇవ్వండి.
ఒక సిగరెట్ తాగితే మొగుడు పిల్లలని ఈడతీస్తారా? చే అమ్మా ఫుల్గా తినేసిన. ఈ టైంలో సిగరెట్ వేస్తే ఉంటుంది, కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో వద్దు, బయటికి వెళ్ళి పాన్ షాప్లో తాగుదాం.
అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారండి?
అంటే అది
నేను కావాలంటే చెప్పండి, తెప్పిస్తాను, మొహమాట పడకండి.
అది మీకు చెప్పేది కాదులే. అత్తయ్య ఇప్పుడే తిన్నాను కదా, అలా వాక్కి వెళ్తున్నాను.
మీరు అలా వెళ్తే మా పరువేం కావాలి? ఉండండి, డ్రైవర్ని పిలిపిస్తాను, ఎంచక్క కార్లో షికారుకు వెళ్దురు.
మీ మర్యాదలు తగలయ్యా. అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అత్తయ్య.
అవునా? అయితే అమ్మాయిని పిలవనా? అమ్మాయితో వెళ్దురు గాని.
అమ్మో దాంతోట వదిలేను అత్తయ్య.
పోనీ నేను రానా? మన ఇద్దరం వెళ్ళొద్దామా?
మీ దుంపలు తెగ వదిలేలా లేదే. ఏం లేదు అత్తయ్య, ఎక్కడికి వెళ్ళట్లేదు, పదండి లోపలికి వెళ్దాం.
సరే రండి.
వీళ్ళేమో బయటికి పంపించట్లేదు, నోరేమో లాగేస్తుంది. సర్లే ఏదైతే అదైంది, ఇక్కడే కానిచ్చేద్దాం.
ఏవండి, ఏం చేస్తున్నారండి? ఇంట్లో సిగరెట్ తాగుతున్నారా?
నేను కట్ చేసి సిగరెటేనే, అదేదో ఇల్లు కాల్చున్నట్టు అలా మాట్లాడతావు ఎందుకు?
ఇప్పుడే అమ్మకు చెప్తా ఉండండి. అమ్మా అమ్మా అమ్మా!
వద్దే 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 ప్లీజే.
ఏంటే పిలిచావు?
కాదు, అరిచాను.
ఏమైంది చెప్పు.
చూడు మీ అల్లుడు ఏం చేస్తున్నాడు, సిగరెట్ కాలుస్తున్నాడు.
ఏంటల్లుడు ఇంత చీప్ సిగరెట్ తాగుతున్నావు? నన్ను అడిగితే మామయ్య గారు కాస్ట్లీ సిగరెట్ ఇచ్చేదాన్ని కదా, ఇంకెప్పుడు తాకివి?
అమ్మో, నిన్ను పిలిచింది ఆయనకు బుద్ధి చెప్తావని, బుద్ధుడు లెక్క సూక్తులు చెప్తావని కాదు.
నాకు తెలిసే, రోజు అల్లుడికి అన్నం తిన్న తర్వాత ఒక సిగరెట్ తాగే అలవాటు ఉందని వాళ్ళ మమ్మీ నాకు చెప్పింది. అది తెలిసే నేను ఒప్పుకున్నాను.
తెలిసి ఒప్పుకున్నావా?
సిగరెట్ తాగటం కంటే లిమిట్కి మించి తాగటం తప్పు. ఆ తప్పు అల్లుడు గారు చేయరని నా నమ్మకం. సరే సర్లే గాని నువ్వు లోపలికి రా. మీరు కానివ్వండి అల్లుడు గారు.
ఇలా అర్థం చేసుకునే అత్తయ్య దొరికితే ఎంత అదృష్టమో. లవ్ you అత్తయ్య.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.